కీర్తనల గ్రంథము డెబ్బై ఆరవ అధ్యాయము యూదాలో దేవుడు ప్రసిద్ధుడు ఇస్రాయలులో ఆయన నామము గొప్పది శాలయములో ఆయన గుడారమున్నది సియోనులో ఆయన ఆలయమున్నది అక్కడ వింటి అగ్ని బాణములను కేడెంలను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరగొట్టెను దుష్టమృగముండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు కలవాడవు కఠిన హృదయులు దోచుకునబడియున్నారు వారు నిద్ర నొందియున్నారు పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను యాకోపు దేవా నీ గద్దెంపునకు రథసారధులకును గాఢ నిద్ర కలిగెను నీవు నీవే భయంకరుడవు నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి విడనాడజేసివి దేశంలో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఓరకుండెను నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును శేషమును నీవు ధరించుకుందువు మీ దేవుడైన ఏహో వాకుం రొక్కుకుని మీ మొక్కుబడులను చెల్లించుడి ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలను అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు భూరాజులకు ఆయన భీకరుడు ఆమెన్